నియోజకవర్గ స్థాయిలో నాయకుల్ని గ్రామానికి ఇద్దరినో ముగ్గురునో గుర్తించి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకు శిక్షణ ఇచ్చి మన పార్టీ ఏంటి, మన పార్టీ ఎందుకోసం పనిచేస్తుంది, మన పార్టీ ఎందుకు అధికారంలోకి రావాలి, మన పార్టీ ఎందుకు ఓడిపోయింది, దాని గురించి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి పార్టీ ఐడియాలజీని చెప్పడం, మన పార్టీని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి సంబంధించి వాళ్ళు ఏం చేయాలని చెప్పడం, పార్టీ రాష్ట్ర నాయకత్వంతో రాష్ట్ర కార్యాలయంతో విలేజ్ లెవెల్ క్యాడర్కి కనెక్షన్ ఉండేలా చేయటం ఏమైనా చేస్తున్నారంటే డెఫినెట్గా నో. పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగిపోతే ఆ రోజుకి వాళ్ళకి సంబరం అయిపోయింది అంతే. పార్టీగా నిర్మాణం పైన దృష్టి లేదు, పార్టీకి సంబంధించిన మానవ వనరుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే దానిపైన దృష్టి లేదు, పార్టీ విధానం ఏంటి, మనం ఏం చేసాం అప్పుడు, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనే దానికి సంబంధించి కనీసం బుక్లెట్లో ఇన్ఫర్మేషన్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చే పరిస్థితిలో కూడా పార్టీ లేదు. జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ల చుట్టూ తిరుగుతోంది. జగన్ జనం ఓకే, మధ్యలో క్యాడర్ లేకపోతే ఇబ్బంది. పదే పదే చెప్పదలుచుకున్న మాట, పదే పదే వైసీపీ ఆలోచించాల్సిన మాట ఇది. తెలుగుదేశం పార్టీకి ఆకర్షణీయమైన నాయకులు లేరు. తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాటలకి ప్రజల్లో విశ్వసనీయత 100% లేదు. స్టిల్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మెయింటైన్ చేయగలుగుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎలా అంటే బలమైన క్యాడర్ ద్వారా. మా నాయకుడు ఏం చెప్పినా చెప్పకపోయినా, మా నాయకుడు ఎటువంటి హామీ ఇచ్చినా మోసం చేసినా, ఈ గ్రామంలో ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ, నేను తెలుగుదేశం పార్టీని కాపాడతాను లాంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళని గుర్తించే పరిస్థితిలో, వాళ్ళ గౌరవం ఇచ్చే పరిస్థితిలో వైసీపీ లేదు. అలా లేనంతకాలం పేపర్ల మీద కమిటీలు రాసుకొని మాకు ఇంతమంది కమిటీలు ఉన్నారు, ఇంతమంది నియోజకవర్గంలో పనిచేస్తున్నారు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు పనిచేసినట్టే ఉంటుంది. పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, గ్రామంలో బాధ్యత తీసుకునే వాళ్ళు వేరే ఉంటారు. పేపర్ మీద రాసుకున్న వాళ్ళు కాదు. పేపర్ మీద రాసుకున్న వాళ్ళు మీరు పార్టీ క్యాడర్కి ఆల్టర్నేటివ్గా ఇన్స్టెడ్ ఆఫ్ పార్టీ క్యాడర్ అంటూ వాలంటీర్ని బిల్డ్ చేసుకున్నారు కదా. వాలంటీర్లు ఏ రకంగా ఒరిజినల్ పార్టీ క్యాడర్ అవరో పేపర్ మీద రాసుకునే వాళ్ళు మీరు పదవులు కమిటీలు ఇచ్చేవాళ్ళు కారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించకపోతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానిపై దృష్టి పెట్టకపోతే, కేవలం జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్స్కి జనాలు వస్తున్నారనే విజువల్స్కే పరిమితం అవుతే మరోసారి కూడా చేదు అనుభవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురవుతుంది. చాలా తక్కువ సమయమే గడిచింది, ఇంకా ఎక్కువ సమయం ఉంది రిపేర్ చేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి, గాడిన పడడానికి, బలోపేతం అవడానికి. దానిపైన దృష్టి పెట్టకుండా ఎలివేషన్ మీద దృష్టి పెట్టుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది.